లేవనెత్తుతూ ఉంటే మీరు ఇప్పుడు దాకా ప్రభుత్వం వచ్చి ఐదు ఐదు నెలలు దాటింది, ఐదు నెలలు కావస్తా ఉంది, మీరు ఏ హామీ నిలబెట్టుకున్నారు? ప్రజలకి మీరు పక్షాన నుంచుంటున్నారా? ఖచ్చితంగా ప్రతిపక్షం అన్న అన్నప్పుడు మేము ప్రజల పక్షాన నుంచుని గొంతెత్తుతామండి, తప్పే ఉందండి ఇందులో? మీరు సూపర్ సిక్స్ హామీలు అన్నారు, పిల్లలు స్కూల్స్కి వెళ్తున్నారు, అమ్మఒడి మేము గతంలో టైంకి జగనన్న జగనన్న డబ్బులు ఇచ్చేవాడు, మీరేదో తల్లికి వందనం అన్నారు, ఎక్కడ ఇస్తా ఉన్నారు? ప్రతి తల్లికి ఇస్తా అన్నారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తా అన్నారు, మీరు ఇవ్వలేదు కదా. దాని గురించి మేము గొంతెత్తుతుంటే ఏం తప్పు ఉందండి? ఇప్పుడు కాలేజ్ పిల్లలు అందరూ కూడా డిగ్రీలకు కానీ లేకపోతే ఇంజనీరింగ్లు కానీ వివిధ కాలేజీల్లో ఆల్రెడీ వాళ్ళు రన్నింగ్ ఇయర్ అకాడమిక్ ఇయర్ నడుస్తూ ఉంది, మరి వాళ్ళకి ఫీజులు కట్టాలి. గతంలో విద్యా దీవెన, వసతి దీవెన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేవారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు, విడతల వారీగా ఇచ్చేవారు. మరి మీరు ఎందుకు చేయట్లేదు? దాని గురించి ప్రశ్నిస్తే జైల్లో పెడతారా? దేనికి జైల్లో పెడతారండి? ఎందుకు జైల్లో పెడతారండి? పాపం ఆ ఇంటూరు రవికిరణ్ అని చెప్పి ఆయన్ని మొత్తం Andhra Pradesh లో ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉంటాయో అన్ని పోలీస్ స్టేషన్లు తిప్పుతున్నారు. ఇప్పుడు రాజమండ్రి వచ్చారట, మేమందరం పరామర్శకి వెళ్తాం. అసలు మేము అడుగుతాం, అసలు రాజమండ్రి స్టేషన్లో ఉన్నారా? పాపం వాళ్ళు భార్యా పిల్లలు వాళ్ళందరూ కూడా పాపం తిరుగుతూ ఉన్నారు. మొత్తం అన్ని స్టేషన్లు, రాష్ట్రంలో ఎన్ని స్టేషన్లు ఉన్నా అన్ని స్టేషన్లు తిప్పుతున్నారు. అంటే దేనికి అని అడుగుతున్నా. ఇదేమన్నా ఏమన్నా ఉగ్రవాదా? సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ప్రభుత్వం చేసే తప్పిదాల గురించి ప్రశ్నిస్తే గొంతు నొక్కుతారా? ఇదెక్కడ న్యాయం అండి? ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, సోషల్ మీడియా ప్రజల పక్షాన్ని నుంచోండి, ప్రజల పక్షాన మాట్లాడదాం, గొంతెత్తి లేవనెత్తుదాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కళ్ళని కూడా ఎవరైతే సోషల్ మీడియాలో అక్రమంగా కేసులు పెట్టారో వాళ్ళు ఎవరిని కూడా మర్చిపోరు. మీరు మీకు ఒక్కటే ఉదాహరణ చెప్తా ఉన్నా, నందిగం సురేష్ గారు, ఆయన ఒక సాధారణమైన రైతు, ఫోటోగ్రాఫర్ కింద పనిచేశాడు. మరి ఆయన్ని అక్రమంగా అరెస్టులు చేశారు అని ముఖ్యమంత్రి అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి స్టేషన్కి వెళ్ళి పరామర్శించి ఆయన్ని సాధారణమైన వ్యక్తిని తీసుకొచ్చి ఎంపీని చేశారు. సోషల్ మీడియా వారియర్స్ ఎవ్వరు కూడా ఎవ్వరికి కూడా అన్యాయం జరగదు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కళ్ళని కూడా గుర్తుపెట్టుకుంటారు, మీకు తగు న్యాయం చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇది కాకుండా మా పాపం వాలంటీర్స్ అండి, మరి పదివేలు ఇస్తామని చెప్పి మరి సుమారుగా నాలుగు లక్షల మంది వాలంటీర్లకి ఆశ చూపించి వాళ్ళు ఏం చేశారండి? గాలికి వదిలేశారు. పాపం వాళ్ళు సచివాలయాల చుట్టూరు తిరుగుతూ ఉన్నారు. మరి వాళ్ళకి ఏంట్రా అంటే ఏం లేదు, మొండి చేయి చూపించారు. మరి ఇది అన్యాయం కాదా? ఇది మోసం కాదా? దీని గురించి మాట్లాడితే జైల్లో పెడతారా?
ఇది కాకుండా డైరెక్ట్గా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నాకు ముప్పై శాతం వాటా ఇవ్వాల్సిందే బ్రాందీ షాపుల్లో, వైన్ షాపుల్లో అని డైరెక్ట్గా పబ్లిక్లో ప్రెస్ ముందు మాట్లాడాడు. అంటే డైరెక్ట్గా బెదిరింపులు చేస్తాం. మరి ఆయన పైన ఏం కేసులు కట్టారండి? దాని గురించి మేము సోషల్ మీడియాలో పెట్టకూడదా? ఏం తప్పు చేసినట్టండి? ఇది కాకుండా గతంలో అమ్మకి అమ్మకి ఒడి నాన్నకి బుడ్డి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఈయన లోకేష్ గారు కానీ ఇలా తెలుగుదేశం ప్రతి నాయకుడు, చోటా మోటా నాయకుడి దగ్గర నుంచి ప్రతి ఒక్కడు మాట్లాడాడు. సైకో జగన్ సైకో జగన్ అని నోటికొచ్చిన మాటలు మాట్లాడారు. మరి అసలు వీళ్ళందరినీ ఏం చేయాలా అని అడుగుతున్నా. ఇవాళ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అధికారం అన్నది శాశ్వతం కాదు, అధికారం అన్నది శాశ్వతం కాదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మీరు రెడ్ బుక్ పెట్టారు, మీరు ఇప్పుడు చేస్తూ ఉన్నారు, ఖచ్చితంగా ప్రతిదీ కూడా లెక్క ఉంటుంది, అది మర్చిపోబాకండి. నేను గోదావరి నదిలో తీసుకొచ్చి డైరెక్ట్గా డ్రైనేజ్ వాటర్ని తీసుకొచ్చి గోదావరి నదిలో వదిలేస్తున్నారు. ఆ రోజు మేము పూజలకు కూడా వెళ్ళాం, దీపావళి ముందు రోజు, నుంచోలేకపోయాం. వాసన వాసన మార్కండేయ స్వామి ఘాట్లో డైరెక్ట్గా సీవేజ్ వాటర్, డ్రైనేజ్ వాటర్ తీసుకెళ్ళి గోదావరిలో వదులుతున్నారు. ఆ వీడియోలను కూడా డైరెక్ట్గా చూపించాం, ఆ ఫోటోలు కూడా సాక్షాత్తు ఈనాడు పేపర్లో ఒకసారి గోదావరి గట్టు పుష్కర్ ఘాటు చూపించాము డైరెక్ట్గా. ఇదిగోండి, ఇది ఈనాడు పేపర్, ఇది నే నేను మా సాక్షి పేపర్ కూడా కాదు, ఈనాడు పేపర్లో ఇదిగోండి, ఇది ఈనాడు పేపర్. ఈనాడు పేపర్లో వాళ్ళు రాశారు. ఏమని రాశారు? డ్రైనేజ్ నీరు కలిసిన చోట పుణ్యస్నానాలు ఏంటి? నిజమే కదా, ఏ మాట్లాడకూడదండి? అసలు గోదావరిలో ఎన్జిటి గైడ్ లైన్స్ ఏం చెప్తున్నాయి, నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ ఏం చెప్తున్నాయి? నదిలోకి డైరెక్ట్గా సీవేజ్ వాటర్ ఎట్లా వేస్తారండి? వీ వీళ్ళని అధికారులని ఎవరైతే దీనికి బాధ్యత వహించాలో ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల్ని వీళ్ళని అరెస్టులు చేయాల. డైరెక్ట్గా నేరుగా గోదావరి నదిలోకి డ్రైనేజ్ వాటర్ వేసేస్తా ఉన్నారు. అసలు ఎన్జిటి గైడ్ లైన్స్ ఏం చెప్తున్నాయి? దీని గురించి ప్రశ్నిస్తే నా పైన కేసు కడతారా? ఏం కేసు కట్టారు? ఒక్కసారి కేసు కట్టింది చూపించమ్మా. నా పైన స్థానికంగా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో section two ninety nine B N S ప్రకారంగా నా పైన కేసు కడతారా? అంటే గోదావరి నదిలో చెత్త చెదారం మొత్తం అంతా కూడా పేరుకుపోయి డైరెక్ట్గా డ్రైనేజ్ వాటర్ పెట్టేస్తూ ఉంటే నా పైన కేసు కడతారు. మరి ఎవరో ఎస్సీ సెల్ అధ్యక్షుడు అంట తెలుగుదేశం పార్టీ, ఆయన పేరు చీరా రాజు అంట, ఆయన తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు కట్టాడు. ఆయన అంటున్నాడు, చేపల రాజు సారీ, ఆయన అంటున్నాడు భక్తులు వదిలిన పూజా సామాగ్రిని చెత్త కింద చూపించినట్టు మీరు కార్తీక మాసంలో పూజలు చేస్తున్నారని అని అర్థం వచ్చేలాగా హిందూ మతానికి సంబంధించి హిందువుల మనోభావాలు దెబ్బతినేదానికి నేను ప్రయత్నించానంట. నాకు ఒకటి అర్థం కావట్లా, మరి ఈయన ఎంత పెద్ద హిందువో నాకు తెలియదు. ఈయన వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు,
ఆయన క్రిస్టియన్ అండి.
మరి హిందూ మనోభావాలు ఈయనకి దెబ్బతింటున్నాయని మరి ఈయన చెప్తున్నాడు. నేను ఒకటి చెప్తున్నా, ఏ రోజైతే ఆ వీడియో తీశారో ఆ వీడియో కార్తీక మాసము తెల్లవారుజామున, ఇది చూపించండి, అది డైరెక్ట్గా టైమింగ్ ఉంది. ఆ ఫోన్ వచ్చిందా? కార్తీక మాసము, ఇది నాది కాదు, అది ఆ టైమింగ్ చూడండి, జూమ్ ఇన్ చేయి, కిందకి రా, కిందకి రా, అది పైకి వెళ్ళు. మూడో తారీఖు నవంబరు నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాలు. ఇగో ఇదే ఫోన్లో ఆ వీడియో తీసింది, ఇదే ఫోన్లో. ఆ రోజు ఏంటండి, కార్తీక మాసము ఆ రోజే ప్రారంభమైంది. ఆ రోజు ఇంకా జనాలు ఇంక కూడా ఇంకా రాలే. మరి అప్పుడు ఈ చెత్త చెదారం ఎక్కడి నుంచి తీసుకొచ్చి ప్రజలు వేస్తున్నారండి? అంటే ఇవన్నీ కూడా ఆ పూజా సామాగ్రి ఇంకా మొదలే పెట్టలేదు. కొంచెం జూమ్ జూమ్ అవుట్ చేయి, జూమ్ అవుట్ చేయి. ఆ ప్రజలే ఇంకా ఎవరు రాలా. ఇవన్నీ ఈ చెత్తా చెదారం కనబడేది డైరెక్ట్గా డ్రైనేజ్ వాటర్ అవుట్లెట్లోంచి వచ్చిన నీరు ఇది. ఆ నీరు డైరెక్ట్గా కనబడతా ఉంది. ఇప్పుడు ఆ నీరుకి సంబంధించి ఇదిగోండి, ఇది ఈ ఫోన్లో తీశారు. మరి ఇదేదో పాత వీడియోలు అని చెప్తా ఉన్నారు, కొన్ని పేపర్లో, ఈనాడు పేపర్లో రాస్తున్నారు. పాత వీడియోల్ని ఇప్పుడు చూపించి ప్రభుత్వాన్ని ఇమేజ్ దెబ్బతినేలా చేస్తున్నారని చెప్తున్నారు. దీన్ని పైన ఇలా ట్యాప్ చేస్తే పైన ఇలా ట్యాప్ చేస్తే టైము డేట్ వస్తుంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో ఈ ఫోన్లో కాకుండా వేరే ఫోన్కి పంపిస్తే అది ఎన్క్రిప్ట్ అవుతుంది. ఎన్క్రిప్ట్ అంటే దానికి టైము డేట్ రాదు. ఇది కరెక్ట్గా మూడో తారీఖున నవంబర్ మూడో తారీఖు నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాలకి ఈ ఫోన్లోంచి వీడియో తీసింది. మరి పాత వీడియోలని ఏ రకంగా అబద్ధాలు ఆడతారండి? డైరెక్ట్గా ఈనాడు పేపర్లో రాశారు. ఎప్పుడో పాత వీడియోలు తీసుకొచ్చి ఇప్పుడు కింద చిత్రీకరించి ప్రభుత్వాన్ని వీళ్ళందరినీ కూడా దుష్ప్రచారం చేస్తూ అబద్ధాలు చెప్తున్నారండి. నేను నాకు అబద్ధాలు చెప్పాల్సిన పని నాకేం లేదు. ఇది మీరు ఫోరెన్సిక్ పంపిస్తారా, ఎక్కడ పంపిస్తారో పంపించండి. ఏ టైంకి తీశారు, ఏ డేట్ తీశారు, డైరెక్ట్గా నేరుగా నా దగ్గర ఫోన్ ఉంది. ఇలాగ నా పైన దొంగ కేసులు కట్టే కార్యక్రమం చేస్తున్నారు. మాకు న్యాయస్థానం పైన నమ్మకం ఉంది, ఖచ్చితంగా న్యాయస్థానంలో మేము కొట్లాడతాం, పోరాడతాం. మీరు అరెస్టులు చేస్తారా లేదా ఏం చేస్తారా రెడీగా ఉన్నాం. అన్యాయంగా తీసుకొచ్చి పెట్టాలంటే పెట్టండి, మాకేం అభ్యంతరం లేదు. ఈ రకంగా కార్యక్రమాలు చేస్తూ ఇదిగోండి ఇదే ఈనాడు పేపర్లో డైరెక్ట్గా ఇవాళ పేపర్ ఆ గోదావరి బ్రిడ్జ్ దగ్గర మొత్తం అంతా కూడా తీసేస్తున్నారు. అక్కడ ఏం రాస్తున్నారు? వంతెన సమీపంలో తవ్విన గుట్ట ఇసుక డంప్ చేస్తున్న భారీ వాహనాలు తరలింపు అని చెప్తున్నారు. వంతెన సమీపంలో ఆ మ్యాటర్లో కూడా తీయకూడదని ఉంది. మరి ఇదే ఈనాడు పేపర్లో మరి ఇవాళ ఇచ్చారు. మరి ఈనాడు పైన ఏం కేసు కడతారు చెప్పండి? మరి ఈ రకంగా వ్యవహరిస్తూ, ఈ తీరుతో వ్యవహరిస్తూ, ఇంక ఇదొక్కటే కాదు, గతంలో ఇక్కడ మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర శిలాఫలకాలని బద్దలు కొట్టి పచ్చి అబద్ధాలు, ఎమ్మెల్యే పచ్చి అబద్ధాలు మాట్లాడాడు. మా వాళ్ళు బద్దలు కొట్టలేదు, క్రమశిక్షణగా మారిపోయారు, ఈ మాటలు మాట్లాడాడు. సౌండ్ పెట్టు, ఈ మాటలు మాట్లాడాడు. అవన్నీ బద్దలు కొడతా ఉన్నారు పక్క నుంచి. ఒక్క కేసు కట్టలేదా? ప్రశ్నించే గొంతుల్ని నొక్కే కార్యక్రమం చేస్తున్నారా? ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నా. మనము ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా లేకపోతే ఎక్కడున్నాము? లేకపోతే నార్త్ కొరియాలో కిమ్ జాంగ్ యుంగ్ ఉన్నాడు, ఆయన పాలనలో ఉన్నట్టు కనబడతా ఉంది. ఇది ఒక నియంతృత్వ పాలన కిందన ప్రజలు భావిస్తూ ఉన్నారు.
ఇది మర్చిపోబాకండి. ఇవాళ మీరు బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు ప్రభుత్వం. మీరు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఏవైతే మీరు అనౌన్స్ చేశారో దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా బడ్జెట్లో మీరు డైరెక్ట్గా ఇవన్నీ కూడా ప్రవేశపెట్టాలి. దానికి సంబంధించిన ఎలకేషన్స్ ఇవాళ బడ్జెట్లో రావాల్సిన అవసరం ఉంది. అవి కూడా చూస్తాం. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచి ఉంటాం. ప్రజల గొంతుకై మేము వాయిస్ లే లేపుతాం. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచి మాట్లాడతాం. మీరు ఎన్ని కేసులు పెడతారో పెట్టండి. ఏంటండి తప్పు ఏంటండి? నాకు అసలు అర్థం కావట్లా. అంటే మీరు చేసిన తప్పిదాలని వేలెత్తి చూపిస్తే కేసులు కడతారా? అసలు మొత్తం మొదలుపెట్టేది డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తూ ఉందో దాన్ని పక్కదారి పట్టించే కార్యక్రమం. మొన్నటిదాకా బొంబాయి నటిని ఎవరినో తీసుకొచ్చారు, తీసుకొచ్చి ఆమెకు అన్యాయం జరిగిపోయింది అని చెప్పి అదొక చర్చ అనమాట. అంటే ప్రజలందరూ మాట్లాడుకోవాలి, డైవర్షన్. తిరుపతి లడ్డు గురించి అంత దుష్ప్రచారం చేశారు. మళ్ళీ ఆ వెంకటేశ్వర స్వామి తీసుకొచ్చి మొట్టికాయలు కొట్టినట్టు డైరెక్ట్గా మీ పైన పడింది. మళ్ళీ దాని గురించి డైవర్షన్. ఇలాగ ఎన్ని డైవర్షన్లు చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా సోషల్ మీడియా అంటే ఏంటండి? సామాన్యుడు మీడియా. ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ఫేస్బుక్ అని, ఇన్స్టాగ్రామ్ అని, వాట్సాప్ అని ఏమేమి తప్పులు జరుగుతున్నాయి ఇవన్నీ పోస్టులు చేస్తారు. మీరు అందులో ఏదన్నా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏదైనా అంశాలు ఉంటే దానిపైన కేసులు కట్టండి. అంతేగాని వాక్ స్వాతంత్రాన్ని అణగదొక్కే కార్యక్రమము ప్రజాస్వామ్య దేశంలో లేదు. ఒకసారి మీరు రాజ్యాంగం చదవండి. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాలా? ఎవరికి ఇస్తున్నారండి? అసలు ఎక్కడ అరెస్ట్ చేస్తున్నారు? కోర్టులో ప్రజెంట్ చేస్తున్నారా లేదా అది కూడా తెలియట్లే. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ కూడా లెక్క ఉంటుంది. ఆ లెక్క ఎక్కడ కూడా మర్చిపోరనేది గుర్తుపెట్టుకుని వ్యవహరించాల్సిందిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
సార్, ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ కావచ్చు, శ్రీరెడ్డి కావచ్చు, అలాగే మీ వైసీపీ చాలా మంది చాలా టూ మచ్గా మాట్లాడిన పరిస్థితులు ఉంది. అంటే మీరు వాక్ స్వాతంత్రం అంటారు, వాళ్ళ మాటల్ని సమర్థిస్తున్నట్టు తీసుకొచ్చారు.
అలా కాదండి, ఆహా అట్లా కాదు. వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల, మీ పార్టీ అని అంటున్నారు కదా, మా పార్టీ ఏం కాదు. వాళ్ళకంటూ ఏవో పార్టీలు ఉన్నాయి, లేకపోతే వాళ్ళంటూ వ్యక్తిగతంగా ఏవో ఉన్నాయి. మా పార్టీ ఏం కాదు.
అంటే వల్లభనేని వంశీ కూడా మీ పార్టీ కదండి, ఇప్పుడు ఆయన కూడా కుటుంబాల కోసం మాట్లాడే పరిస్థితి ఉంది కదా ఆ రోజు, మరి అది కూడా తప్పే కదా
ఆహా, నేను నేను ఏం చెప్తున్నాను, ఆయన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కింద గెలిచాడు, అది మర్చిపోబాకండి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కింద గెలిచాడు. ఇప్పుడు ఒకటి అంశము, ఈ రకమైన డైరెక్ట్గా మాజీ ముఖ్యమంత్రి, ఎప్పుడున్న డిప్యూటీ సీఎం, అప్పుడు మాజీ ముఖ్యమంత్రి కింద ఉన్న Chandrababu Naidu గారు, లేకపోతే వాళ్ళ కొడుకు ఏం మాట్లాడారండి? వాళ్ళపైన ఇప్పుడు ఏం కేసులు కట్టాలని అడుగుతున్నా. అంటే మీరు మాట్లాడితే పుణ్యాత్ములు, ప్రజలు మాట్లాడితే పాపాత్ములనా? దానికి అర్థం
ఏమండి ఎంపీ గారు, ఇప్పుడు భాషకు కూడాను ఒక హద్దు పద్దు ఉంటుంది కదండి. అసభ్యంగాను బూతులు మాట్లాడి లేడీస్ ఇంట్లో లేడీస్ కోసం మాట్లాడి వాళ్ళని అరెస్ట్ చేస్తే మీరు సమర్థిస్తున్నా మాట్లాడుతున్నారు మీరు.
ఎవరిని
ఆ, మన అసభ్యంగా మాట్లాడిన అసభ్యంగా మాట్లాడు
అంటే? ఆహా, అట్లా కాదు, న్యాయము ఒకరికి ఒకలాగా ఉంటుంది, వేరే వాళ్ళకి వేరేగా ఉంటుంది అండి న్యాయము.
ఉండదండి, ఉండదు.
మరి తెలుగుదేశం సోషల్ మీడియాలో మరి ఏ రకమైన మాటలు మాట్లాడారండి?
ఇప్పుడు మీరు ఇందా చెప్పారు, తాట తీస్తాను, ఆ తాట తీస్తాను, లేదా వాడిని అది చేస్తాను, అది పెద్ద అసభ్యమైన మాట కాదు కదా.
ఆహా, తెలుగుదేశం సోషల్ మీడియా, ఆహా, నేను ఉదాహరణకి చెప్పా, నేను కూడా లిస్ట్ తీసుకొచ్చి చెప్పాలంటే బోల్డంత లిస్ట్ చూపించగలుగుతాం. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే దేశాల నుంచి కూడా తెలుగుదేశం వాళ్ళు పచ్చి బూతులు, ఇక్కడ పక్క జిల్లాలో ఉన్న లేడీ కూడా ఏ రకంగా మాట్లాడింది అన్నీ ఉన్నాయి, అన్నీ చూపించాలంటే పెద్ద విషయం ఏం కాదు. ఇప్పుడు ఒకటి అంశం ఏంటంటే, ఇవాళ ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాలి, సాక్షాత్తు Chandrababu Naidu గారు చెప్పారు. ఆయన ఇంటూరు రవికిరణ్ అని ఒక మా సోషల్ మీడియా వ్యక్తిని ఇప్పుడు రాజమండ్రి ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో పెట్టారంట.
చూసాను నేను.
మొత్తం మూడు నాలుగు స్టేషన్లు తిప్పాల్సిన అవసరమే ఉంది. అతను ఏమన్నా తీవ్రవాదా?
అలాంటి మేము ఒక క్వశ్చన్ ఏంటంటే, మీ- రఘురామకృష్ణ మీరు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు కదా, మరి ఒక రఘురామకృష్ణ ఎంపీ ఏమండి
ఆహా, తీవ్రవాదా ఏదండి? మీరు చూసారా? మీరు చూసారా థర్డ్ డిగ్రీ ప్ర ఇది పెట్టారని? ఆయన నోటికి ఒక అద్దు అదుపు ఉందా?
అలా కాదండి, చూసారంటే చాలా విషయాలు చూడాలి వస్తుందండి బాబు.
ఆహా, పోనీ మీరు వెళ్ళి చూసారా థర్డ్ డిగ్రీ అంటున్నారు? ఇంకేమన్నా ఉన్నాయన్నా?
సార్? ఇప్పుడు డీకే విశ్వేశ్వరరెడ్డి గారు, డీకే
ఆహా, మరి ఆయన అంటున్నాడు ప్రశ్నించినప్పుడు దానికంటే ఒక ఆధారం ఉండాలి కదా.
ఆయన చెప్పింది
అట్లా కాదండి, ఇప్పుడు ఊహాగానాల మీద నేను సమాధానం చెప్పలా.
కేసులు కూడా నడుస్తున్నాయి.
ఆహా, ఊహాగానాల మీద నేను పెట్టుకోలేను. మీరు ఒకవేళ ఏదైనా ఉంటే మీరు ప్రూఫ్ ఉంటే దాని మీద మాట్లాడతాను. థర్డ్ డిగ్రీ అంటున్నారు కాదు, మరి అట్లా కాదు, ఊహాగానాల మీద నేను చెప్పలేనన్నా.
ఏమండి ఎంపీ ఇంకో విషయం అండి, చెల్లి అసభ్యంగా మాట్లాడారని ఎంపీ గారు సొంత చెల్లి అంటుందండి, మీరు దీనికి ఏం చెప్తారు?
సార్ ఇప్పుడు నెక్స్ట్ భరత్ గారు, డీకే విశ్వేశ్వరరెడ్డి గారు మీ పార్టీ నుండి బయటకు వెళ్ళిన వ్యక్తి పత్రికా ముఖంగా పత్రికా సమావేశాలు పెట్టి జగన్ గారిని చాలా దారుణాతి దారుణంగా మాట్లాడుతున్నారు.